Hi hello అండి, welcome to Haashika vlogs. పప్పు చెక్కల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. టీ తాగేటప్పుడైనా, పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్గా ఇవ్వడానికైనా మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. గుల్లగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తక్కువ టైంలో ఎక్కువ చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీగా చెప్తాను. పప్పు చెక్కల్ని చేయడం చాలా కష్టం అనుకుంటారు కదండి. ఈ వీడియో చూస్తున్నట్లయితే చాలా ఈజీ అని అనేసుకుని త్వర త్వరగా చేసేస్తారనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? పప్పు చెక్కలు చేసేటప్పుడు ఒక గంట ముందు పచ్చి శనగపప్పుని ఇంకా పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఏడు ఎనిమిది పచ్చిమిర్చి, ఒక ఇరవై గ్రాములు అల్లం, ఇంకా యాభై గ్రాములు ధనియాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు ఎప్పుడు కూడా బాగా మెత్తగా పట్టేయకూడదండి, కచ్చబచ్చగా ఉండాలి అన్నమాట. ధనియాలు, పచ్చిమిర్చి, అల్లం వేయడం వల్ల పప్పు చెక్కలు మరింత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. అంతేకాదండి, చాలా స్పైసీ స్పైసీగా ఉంటాయి అన్నమాట. మిక్సీ పట్టుకున్న కారం మసాలాని పక్కన పెట్టేసి పిండి రెడీ చేసుకుందామండి. ఇలా వెడల్పుగా ఉన్న బేసిన్ తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి కేజీ వరిపిండి అండి. ఈ వరిపిండి మనం ఇంట్లో ఆడించిన వరిపిండి అండి, రేషన్ వరిపిండి అన్నమాట. రేషన్ బియ్యంతో ఆడించింది. దీనిలో ఒక స్పూన్ వరకు సాల్ట్, ఇంకా మనం పక్కన పెట్టుకున్న కారం మసాలా కూడా వేసేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఇరవై గ్రాముల పెసరపప్పు, ఇరవై గ్రాముల పచ్చి శనగపప్పు నానబెట్టుకుని వేసుకోవాలండి. నానబెట్టుకుని వాటర్ పడేయకూడదండి, ఆ నీళ్ళతోనే వేసేసుకోవాలి అన్నమాట. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా వేగుతాయి, బాగుంటాయి అన్నమాట. మనం వేసిన పప్పులు, ఉప్పు, కారం మసాలా, పిండి మొత్తం కలిసేటట్టు కూడా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలండి. ఈ పప్పు చెక్కల్ని మన ఇంట్లో రేషన్ బియ్యం ఉంటాయి కదండి, వాటిని శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టి మరపట్టించిన పిండితో కనుక చేసినట్లయితే చాలా బాగా వస్తాయండి. అలా కాకుండా సూపర్ మార్కెట్లో కూడా మనకి బియ్యం పిండి దొరుకుతుంది కదండి, ఆ పిండితో కూడా బాగా వస్తాయి. వీలున్న వాళ్ళైతే మరపట్టించిన బియ్యం పిండితో చేయండి, చాలా బాగుంటాయి. మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న పిండిలో బటర్ కానీ, వెన్న కానీ, నెయ్యి కానీ, ఇలా నూనె కానీ బాగా మరిగించి వేయాలండి. చూసారు కదా, నూనె వేసేటప్పుడు ఇలా పొగలు రావాలి అన్నమాట. అదే నెయ్యి వేయాలనుకుంటే కొంచెం కరగబెట్టి వేసుకుంటే సరిపోతుందండి, వేడి ఎక్కనవసరం లేదు. చూసారు కదండి, ఇలా మనం నూనె వేసిన తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇలా నూనె వేడిది వేయడం వల్ల మనకి పప్పు చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా, టేస్టీగా, మరింత రుచిగా వస్తాయండి.
నూనె వేసిన తర్వాత పిండిలో ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండ చుడితే ఉండ అవ్వాలి అన్నమాట. ఇది కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోతుందండి మనకి పప్పు చెక్కలు చేయడానికి. ఇలా కలుపుకున్న తర్వాత కరివేపాకు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు పచ్చికారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకోవడం వల్ల మనకి పప్పు చెక్కలు అనేవి మంచి కలర్ బాగుంటాయి అన్నమాట. కారం ఎక్కువ వేయకూడదండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కారం వేసాం కదా, ఆ కారం ఇప్పుడు వేసిన కారం కరెక్ట్గా సరిపోతాయండి. మరీ ఘాటుగా ఉండవు, అలా అని మరీ చప్పగాను ఉండవు, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు కొన్ని కొన్నిగా పోసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. మరీ బలచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. వంట రాని వాళ్ళు కూడా అన్నం వండినంత ఈజీగా ఈ పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంత క్లారిటీగా ఉంటుందండి వీడియో. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. చూసారు కదండి, మనకి ఆల్మోస్ట్ పిండి కలుపుకోవడం అయిపోయింది. ఇలా ఉండ అవుతుంది కదా. ఇప్పుడు అస్సలు వాటర్ పోయినే పోయకూడదు. ఎప్పుడు కూడా పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళే వేయాలండి, చన్నీళ్ళు వాడకూడదు. అలా చన్నీళ్ళు వేసినట్లయితే మనకి పప్పు చెక్కలు అనేవి గట్టిగా వస్తాయి. అందుకని గోరువెచ్చని నీళ్ళు వాడాలి. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ పిండిని ఒక అరగంట పాటు మూత పెట్టేసి వదిలేయండి. అరగంట తర్వాత చూద్దాము. పిండి బాగా నాని ఉంది కదండి. ఇప్పుడు మనం చేతికి ఆయిల్ రాసుకుని ఉండలు చుట్టుకుందాము. పప్పు చెక్కల్ని ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదండి, చేతికి ఆయిల్ రాసుకుంటూ ఇలా మనం కొన్ని ఉండలు చుట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఒకేసారి చుట్టేయకూడదండి, పిండి ఆరిపోతుంది కదా, అందుకు కొన్ని చుట్టుకుని తర్వాత మనం ఇంకొన్ని చుట్టుకుందాము. పప్పు చెక్కలు చేయడానికి చాలామంది కూడా ఇద్దరు మనుషులుంటే బాగుంటుంది, ఒకరు చేయడానికి ఒకరేమో మూకిట్లో వేయడానికి ఉంటే బాగుండు అనుకుంటారు కదండి. అలా ఏమీ అవసరం లేదండి. పప్పు చెక్కలు చేయడానికి ఒక్కరుంటే సరిపోతుంది. చాలా ఈజీ పద్ధతిలో తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సగం ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు మనం చెక్కలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చెక్కలు ప్రిపేర్ చేయడానికి ఇలాంటి గ్లాస్ కానీ లేదా డబ్బా కానీ తీసుకోవాలండి. పక్కన పెట్టుకుని ఒక పాలిథిన్ కవర్కి ఆయిల్ రాసుకుని దానిపైన వేరే కవర్ పెట్టి ఇలా గ్లాస్తో నొక్కితే మనకి కరెక్ట్గా సైజులో వచ్చేస్తుందండి. చెక్కలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పెద్ద కష్టపడిన అవసరమే లేదండి. నూనె వేడెక్కేలోపు మనం చాలా చెక్కల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా, నూనె వేడెక్కేలోపు చూసారు కదండి ఎన్ని చెక్కలు ప్రిపేర్ చేసేసుకున్నామో. మనం మూకిట్లో ఎన్ని చెక్కలు పడతాయో అన్ని చెక్కల్ని వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అన్నం వండినంత ఈజీగా చెక్కల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్దవి చెక్కలు చేసుకోవాలి అంటే పెద్ద డబ్బాలు కానీ ఒక పెద్ద గ్లాస్ కానీ తీసుకుని పెద్దగా చేసుకోవచ్చండి. కానీ చిన్న చిన్న చెక్కలు అయితే బాగుంటాయండి, త్వరగా వేగిపోతాయి, మనకి పని కూడా త్వరగా అయిపోతుంది అన్నమాట. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. Haashika వ్లాగ్స్ ఛానల్లో ఎప్పుడు కూడా ఈజీ ఈజీ రెసిపీస్ ఉంటాయండి. ఎలా తక్కువ టైంలో ఎక్కువ చేసుకోవాలో కూడా మీకు చాలా క్లారిటీగా చెప్తాను. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే పప్పు చెక్కలు చేసేటప్పుడు డబ్బా కానీ గ్లాస్ కానీ తీసుకుంటాం కదండి, దానికి అడుగు భాగం వెడల్పుగా ఉండేది తీసుకోండి. అప్పుడే మనకు పప్పు చెక్కలన్నీ కూడా ఒకటే షేప్లో అందంగా వస్తాయన్నమాట. పిల్లలకైనా మనకైనా ఇంట్లో చేసుకుని తినేవే ఆరోగ్యానికి మంచిదండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం Haashika వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మీకు ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే పప్పు చెక్కలు అస్సలు నూనె లాగలేదండి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంట్లో అందరూ పొగడాలంటే మాత్రం అప్పుడప్పుడు ఇలాంటి స్నాక్ చేయాల్సిందేనండి. అప్పుడు అందరూ మిమ్మల్ని పొగడతలతో ముంచేస్తారన్నమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. సో చూసారు కదా ఎంత గుల్లగా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.